యెహోవా సన్నిధిలో ఏం చేస్తున్నాడు? తన సంగతి అంతయు వినిపించెను. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఎక్కడ మొరపెడుతున్నాడు యెఫ్తా? యెహోవా సన్నిధిలో మొరపెడతా ఉన్నాడు. యెహోవా సన్నిధిలో ఎల్లప్పుడూ మీ హృదయాలను కుమ్మరించండి అని వాక్యం సెలవిస్తా ఉంది. భక్తుడైనటువంటి యెఫ్తా యెహోవా సన్నిధిలో తన సంగతి అంతయు చెప్పాడట. సంగతి అంతయు దాచిపెట్టుకుని చెప్పిన మాటలు కావు. అదే మనం ఒక మనిషితో చెప్పాలనుకో, లోపల ఒకటి పెట్టుకుంటాం, బయటికి మరొకటి చెప్తా ఉంటాం. కానీ దేవునితో అలా చెప్తే కుదరదు. ఒకవేళ మనిషితోటి ఒకవేళ అలాంటి మాటలు చెప్తే అవతల వ్యక్తి నమ్మచ్చేమో, కానీ దేవుడు సమస్తమును పరిశీలించే దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి ఆయన దగ్గర దాచి మనం ఏ మేలు కూడా పొందలేము. ఎరిగినటువంటి యెఫ్తా అంటాడు, యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు చెప్పెను. అంతా చెప్పాడట, ఏది మిగిల్చుకోలేదు. నమ్మదగినటువంటి దేవుణ్ణి ఎరిగినటువంటి యెఫ్తా ఇదిగో సమస్తమును యెఫ్తా దేవుని సన్నిధిలో దేవునికి మొరపెడతా ఉన్నాడు, దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. జరిగిన సంగతి అంతా చెప్తున్నాడు. ఏం జరిగింది, ఆ సంగతులు ఏంటి అని అంటే, యెఫ్తా జీవితంలో కష్టం వచ్చింది, కన్నీరు వచ్చింది, బాధ వచ్చింది, కృంగిపోయే పరిస్థితులు వచ్చాయి. మొదటి వచనంలో చదువుదాం. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు, అతడు వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను. గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదు అనిరి. యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశమున నివసింపగా. చాలండి. ఏం చేస్తున్నాడు యెఫ్తా? యెఫ్తా అనబడేటువంటి వ్యక్తి గిలాదు అనబడేటువంటి వ్యక్తికి పుట్టినటువంటి వాడై ఉన్నాడు. తండ్రి ఒక్కడే కానీ ఆ గిలాదు అనబడేటువంటి వ్యక్తి ఇద్దరు స్త్రీలను కలిగి ఉన్నాడు. ఒక ఆమెనేమో చేసుకున్నాడు, మరొక ఆమెనేమో ఉంచుకున్నాడు. ఉంచుకున్నటువంటి ఆ తల్లేమో చనిపోయింది. మిగిలినటువంటి యెఫ్తా ఎరిగినటువంటి ఆలోచన ఏమిటంటే, ఇదిగో నా తండ్రి సంతతి వారైన కొందరున్నారు అని ఎరిగి ఎరిగి వారు వీరు చెప్పిన మాటలు వినినటువంటి యెఫ్తా వారి అన్నదమ్ములైనటువంటి వారి దగ్గరికి వెళ్ళి సహాయం కోసం వెళ్ళాడు. వారితో కలిసి నివసించడానికి ఇష్టపడ్డాడు. ఇదిగో వారి దగ్గర నుండి ఏదైనా దొరుకుతుందేమో ఆశపడి వెళ్ళాడు. వారి దగ్గరికి వెళ్ళినటువంటి తరువాత ఇదిగో గిలాదుకు ఆ చేసుకున్న ఆమెకు పుట్టినటువంటి ఆ బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డలు అంటున్న మాట ఏమిటంటే, ఇదిగో నీవు అన్య స్త్రీకి పుట్టిన వాడవు, కాబట్టి మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదన్నారు. తండ్రి ఒక్కడే ఉండొచ్చేమో, నీ తల్లి వేరు నా తల్లి వేరు, కాబట్టి నీకు అధికారికంగా మా దగ్గర నీకు ఏ స్వాస్థ్యం కూడా లేదు, నీకేమి ఇవ్వడానికి కూడా నువ్వు అర్హుడు కాదు, నువ్వు మా దగ్గర ఏ మాత్రం ఒక క్షణం కూడా ఉండటానికి లేదని చెప్పనని వారు త్రోసేసినటువంటి సమయంలో యెఫ్తా అంటున్నాడు, తన సహోదరుల యొద్ద నుండి టోబు అన్న దేశానికి అతడు పారిపోయాడట. ఒంటరిగా వెళ్ళాడు. నా అనుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు చేదరించుకొని వారు అవమానపరిచి అతన్ని త్రోసేసినటువంటి సమయంలో యెఫ్తా ఏమి మాట్లాడలేని పరిస్థితి. పెద్దలందరూ ఉన్నారు, పెద్దలు కూడా అతని తరపున మాట్లాడడానికి రాలేదు. ఇశ్రాయేలీల్లో ఉన్నటువంటి ప్రముఖులైనటువంటి వారందరూ కూడా ఇదిగో యెఫ్తా కూడా మీతో సహభాగ భాగస్తుడు అన్నటువంటి విషయాన్ని ఏమాత్రం కూడా సపోర్ట్ ఎవరు కూడా చేయలేదు. మనుషుల సహాయం ఏమి కూడా అక్కడ యెఫ్తా పొందుకోలేకపోయాడు. ఒక్కరు తప్పితే ఒక్కరు కూడా యెఫ్తా తరపున మాట్లాడడానికి ఎవరు కూడా ముందుకు రాలేదు. ఒక్కడ మిగిలిపోయినటువంటి యెఫ్తాకి ఏమీ అర్థం కాలేదు. ఇదిగో ఇక నేను ఇక్కడ ఉండటం భావ్యం కాదనుకున్నాడు. ఒక్కడే ఒంటరిగా టోబు దేశానికి వెళ్ళి ఇదిగో యెహోవా సన్నిధిలో తన సంగతంతయు, దేవుడు ఎలాంటి వాడో తెలుసా, నాకు మొర్ర పెట్టుము నేను నీకు. యెఫ్తా ఎలాంటి వాడు? భక్తిపరుడైనటువంటి వాడు యెఫ్తా, దేవుని మీద ఆధారపడినటువంటి వాడు యెఫ్తా, దేవునికి ప్రార్థన చేసే గుణం కలిగిన వాడు యెఫ్తా. ఇదిగో మనుషులు ఒకవేళ తన సంగతి అది వినకపోవచ్చేమో కానీ ఇదిగో మహోన్నతుడైనటువంటి దేవుడు యెఫ్తా సంగతి అంతా కూడా ఆయన వింటూ వచ్చాడు. ఆయన ఎలాంటి వాడు తెలుసా? ఆయన విననేరకుడినాడు, ఆయన చెవులు మందం కాలేదట. ఆయన సమస్తమును చూచే దేవుడై ఉన్నాడు. ఏది న్యాయమో ఏది అన్యాయమో ఎరిగినటువంటి దేవుడు ఇదిగో యెఫ్తాను తన గమనంలోకి తీసుకున్నాడు. యెఫ్తాను ఎరిగినాడు దేవుడు. ఇప్పుడు యెఫ్తా తన సంగతి అంతా చెప్తూ ఉండగా ఆలకించినటువంటి దేవుడు కార్యం చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. యెఫ్తా జీవితంలో నా అనుకున్న వారందరూ తోసేసి ఉండొచ్చేమో కానీ యెఫ్తా చేసిన ఒకే ఒక్క పని ఏంటి అంటే యెహోవా సన్నిధిని అతడు తన సంగతి అంతయు అదండి. ఆ ఒక్క పని తన జీవితంలో మార్పుకు కారణమైంది. ఏం జరిగింది అని అంటే నాలుగో వచనంలో చూద్దాం. ఇదిగో కొంతకాలమైన తర్వాత అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా, అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేసినందున ఆ ఆగుదాం అక్కడ. ఏం జరిగింది ఇప్పుడు తెలుసా? యెఫ్తా అనబడేటువంటి వ్యక్తికి ఉన్నటువంటి గొప్ప గుణం ఏంటి అంటే, దేవుడిచ్చిన ఒక ఆధిక్యత ఏంటి అంటే, మొదటి వచనంలో ఏమని రాయబడింది?
గిలాదువాడైన యెఫ్తా పరాక్రమముగల బలాఢ్యుడు.
గిలాదు వాడైన యెఫ్తా. అదండి యెఫ్తాలో ఉన్నటువంటి ఒక గొప్ప దేవుడిచ్చినటువంటి ఆధిక్యత ఏంటంటే, అతడు పరాక్రమము గల బలాఢ్యుడు. ఏదో ఒక అవసరత ఎదుటి వారికి అవసరమయ్యేటట్లుగా యెఫ్తాలో దేవుడు ఒక మంచి క్వాలిటీని దేవుడు ఉంచాడు. ఇదిగో వారికి అనుకూలంగా ఉన్న రోజులు యెఫ్తా యొక్క పని అవసరం లేదు, యెఫ్తా యొక్క సహాయం అవసరం లేదు, యెఫ్తాతో ఏమాత్రం కూడా అవసరం లేదనుకొని యెఫ్తాను నిరభ్యంతరంగా సింపుల్గా ఎవరు కూడా అతన్ని లెక్క చేయకుండా యెఫ్తాను తోలేసి వేసినట్టుగా చూస్తా ఉన్నా. ఒకానొక దినాన యెఫ్తా యొక్క గుర్తింపు రావడానికి దేవుడు ఏం చేశాడు తెలుసా? అమ్మోనీలు అనబడేటువంటి వారిని ఏం చేశాడు అక్కడ? ఇశ్రాయేలీలతో. అదండి ఇప్పుడు యెఫ్తా అనబడేటువంటి వ్యక్తి ఇశ్రాయేలీలకు అవసరం అవ్వాలి. ఇశ్రాయేలీలకు అవసరం అవ్వాలి అని అంటే అమ్మోనీలు ఇశ్రాయేలీల మీదకి రావాలి, ఇశ్రాయేలీలు అమ్మోనీల చేతిలో ఓడిపోవాలి. ఓడిపోయిన సందర్భంలో ఇప్పుడు ఎవరు గుర్తు రావాలి? యెఫ్తా గుర్తు రావాలి. దేవుని ప్రణాళిక చూడండి. దేవుడు ఎలాగా యెఫ్తాను అనేకులకు అనేకుల మధ్యలో తన కన్నిటిని చూసినటువంటి దేవుడు ఒకానొక దినాన తన రోజు వచ్చేటట్లుగా దేవుడు చేశాడు. ఒకానొక దినాన తనకంటూ ఒక సమయాన్ని వచ్చేటట్లుగా చేశాడు. ఒకానొక దినాన అదే ప్రజలు యెఫ్తాను కోరుకునేటట్లుగా దేవుడు చేయగలిగాడండి. దేవుడు ఎలాంటి వాడు తెలుసా? ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా చేయగలిగినటువంటి దేవుడు అయి ఉన్నాడు. తీసేసిన రాయి ఒకానొక దినాన మూలకది తలరాయిగా మార్చబడే దినం వస్తుంది. ఈరోజు అది పనికిరాని రాయి అవ్వచ్చు, కానీ అది మూలకు తలరాయిగా మార్చే దినం ఒకరోజు వస్తుంది. కాబట్టి వేచి ఉండాలి, ఎదురు చూడాలి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, కొంతకాలమైన తరువాత అని రాయబడింది. అంటే యెఫ్తా అనబడేటువంటి వ్యక్తి తన సహోదరుల యొద్ద నుండి టోబు అనబడేటువంటి దేశానికి పారిపోయిన తర్వాత వెంటనే కార్యం జరగలేదు. ఏడ్చాడు, కన్నీరు గార్చాడు, దేవుని సన్నిధిలో తన సంగతి అంతా చెప్పుకుంటా ఉన్నాడు. ఒకానొక దినాన దేవుడు కార్యం చేయడం ప్రారంభించాడు. వెంటనే జరగకపోవచ్చేమో, కానీ కొంతకాలమైన తర్వాత, కొన్ని రోజులు జరగచ్చు, కొన్ని సంవత్సరాలు జరగచ్చు. అంత మాత్రం చేత మనం దిగులు చెందాల్సిన పని లేదు, మనం వెనకడుగేయాల్సిన పని లేదు. ఒకనొక దినాన మనలను ఆయన నిలబెట్టేటువంటి దినం ఒకానొక దినాన్ని మనకు కూడా అవకాశం ఇస్తాడు. ఈ వ్యక్తి, ఈ యొఫ్తా అనబడేటువంటి వ్యక్తి పారిపోయి టోబు దేశంలో ఉంటే, ఇప్పుడు అమ్మోనీయులు వచ్చి ఇశ్రాయేలీయుల మీద యుద్ధం చేస్తూ ఉంటే యుద్ధంలో గెలవలేకపోతున్నామన్నటువంటి విషయాన్ని ఎరిగినటువంటి పెద్దలు ఒకప్పుడు యెఫ్తా పక్షాన నిలబడి మాట్లాడకుండా మౌనంగా ఉన్న ఈ పెద్దలే ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసా? యెఫ్తా ఎక్కడున్నాడు రా నాయన, యెఫ్తా దగ్గరికి వెళ్ళి తీసుకుని వద్దాం, యెఫ్తా లేకపోతే మన వల్ల ఏది కూడా కాదు. ఇప్పుడు యెఫ్తా ఎక్కడున్నాడు ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వాళ్ళే వచ్చారు. యెఫ్తా ప్రార్థన చేస్తా ఉన్నాడు తన సంగతి అంతయు. యెఫ్తా కోసం మనుషులు వస్తా ఉన్నారు. వచ్చినటువంటి ఈ మనుషులు ఏం చేస్తున్నారు? ఆ గిలాదు పెద్దలు టోబు దేశం నుండి యెఫ్తాను రప్పించుటకు పోయి నీవు వచ్చి, ఒకప్పుడు తోసేసినప్పుడు ఈ మనుషులు అంటారు, ఇదిగో యెఫ్తా నీవు మాకు అధిపతిగా ఉండు, మా మీద పెత్తనం చేయి. ఆ అప్పుడు ఆ మనము అమ్మోనీయులతో యుద్ధము చేయుదుమని యెఫ్తాతో చెప్పిరి. అందుకు యెఫ్తా అంటాడు, ఇదిగో మీరు నా యందు పగబట్టి నా తండ్రి ఇంట నుండి నన్ను తోలివేసితిరే, ఇప్పుడు మీకు కలిగిన శ్రమలో మీరు నా యొద్దకు రానేలా అని. ఇప్పుడు టైం ఎవరికి వచ్చింది? యెఫ్తాకు వచ్చింది. ఒకప్పుడు టైం ఎవరిది? వాళ్ళది టైము, గిలాదు పెద్దలది టైము, గిలాదు సంతతిది టైం అది. అప్పుడు వారు ఏది మాట్లాడినా చెల్లింది, వారు ఏది అనుకున్నా జరిగింది, వారు పొమ్మంటే పోయాడు. ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా? నువ్వు రాకపోతే అమ్మోనీయులతో మనం గెలవలేం, కాబట్టి యెఫ్తా నువ్వు రా అని చెప్పిన.